శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో 14గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో బాదరాయణుడు ఏమన్నాడంటే, ఒక ప్రాదేశ మాత్రమైన చిన్న మన హృదయం అనే స్థానము ప్రాదేశ జానుడే కాబట్టి ఆ హృదయంలో ఉన్న మనసు చేత స్మరించడం వల్ల అట్లా ప్రాదేశ మాత్రమైన చిన్నగానే కనిపిస్తాడు. అంటే జానుడు ప్రాదేశ మాత్రం అంటే అట్లా పరమాత్మ అనేది ప్రాదేశ ప్రమాణం గల హృదయంలో ఉన్న మనసు చేత స్మరించబడతాడు కాబట్టి అట్లా చిన్నగా ప్రాదేశ మాత్రుడని చెప్తున్నాము. అట్లా అది అలాగే కొంచెం ఒక ప్రస్తుతం అంటే కొంచెం ఉంటుంది అంటే చేత కొంచెంతో కొలిచిన ఎవలను ప్రస్తుతం ఎవలు అంటాం కాబట్టి కొంచెం ఎవలని అని ఎట్లా అంటారో అట్లే ఇక్కడ చిన్న జానుడు హృదయ స్థానంలో తలుచుకుని పరమాత్మ కాబట్టి జానుడు అని చెప్తారు. ఇట్లా ఎవలను ప్రస్తుతం ఎవలని ఎట్లా అంటే కొంచెం ఎవలని ఎట్లా పరిమాణం గురించి ప్రస్తుతం కొలపాత్రతో ఎలా వ్యక్తమై చెప్పి ఎలా చెప్తున్నామో ఇలా హృదయ సంబంధం చేత పరమేశ్వర పరిమాణం ఏది లేదు, అయినా సరే అలా ప్రాదేశ మాత్రమని శృతిలో చెప్పారు. ఈ మనసు చేత స్మరించడం ఆధారం అవుతుంది కాబట్టి అలా ప్రాదేశ మాత్ర శృతి అని ఏదో విధంగా అలా సమర్థించి ఈ విధంగా చెప్పబడింది. పరమేశ్వరుడు ప్రాదేశ మాత్రుడు కాకపోయినా కానీ కొంచెం అంటే ప్రాదేశ మాత్రం అంటే ఇది జానుడు అనుకున్నాం కదా, ప్రాదేశ మాతృత్వాన్ని చెబుతున్న ఆ విషయాన్ని చెప్తుంది శృతివాక్యం. అలా సార్థకం చేయడానికి ప్రాదేశ మాత్ర ప్రమాణం అని స్మరించాలి. ఇది సూత్రానికి అర్థం. పరమేశ్వరుని విషయంలో అలా ఏర్పడింది అని బాదరాయణుడు చెప్తున్నాడు అని భావించాడు అని చెప్పారు. ఇక్కడ 14 భాగం మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. సంపత్తేహే ఇది సంపత్తి వలన అనగా ఆరోపం వలన ప్రాదేశ మాత్రత్వం అని జైమిని చెప్తున్నాడు. తథా ఆ విధంగా ధర్మయతి వాజసనేయి బ్రాహ్మణం చూపుతున్నది కదా అని సూత్రార్థం. సంపత్తి లేదా ప్రాదేశ మాత్ర శృతి సంపత్తిచే ఆరోపం చేత ఏర్పడింది కావచ్చును. ఎందువల్ల సమాన ప్రకరణమైన వైశ్వానర విద్యకు సంబంధించిన వాజసనేయి బ్రాహ్మణం ప్రాదేశ మాత్రం వైశ్వానర ఇది అని త్రైలోక్యాత్మకమైన వైశ్వానరుని ద్విలోకం మొదలు పృథివీ వరకు ఉన్న అవయవాలను ఆధ్యాత్మనందు అంటే శరీరమునందు, ఆధ్యాత్మికంగా భౌతికంగా అంటాం కదా, అట్లా శరీరం నందు శిరస్సు ఆధ్యాత్మికంగా అంటే మన అవయవాలన్నిటిగా అలాగా ఆధ్యాత్మికంగా, ఆది భౌతికంగా, ఆదిదైవికంగా కూడా మన ఉన్నతంగా ఉండాలనుకుంటాం. అందుకనే అన్ని విధాలుగా ఉన్నతంగా ఉంటేనే మనం సరైన స్థానంలో ఉంటాం. శిరస్సు మొదలు చుబుకం వరకు ఉన్న దేహ అవయవాల్లో సంపాదిస్తూ ఆరోపిస్తూ పరమేశ్వరునికి ప్రాదేశ మాత్ర సంపత్తిని, ప్రాదేశ మాత్రత్వారోపణను లేదా ప్రాదేశ మాత్రత్వ ప్రాప్తిని చూపుతున్నది కదా. అపరిచ్ఛిన్నుడైన ప్రాదేశ మాత్రుడుగా కల్పించబడిన పరమేశ్వరుని బాగుగా ఎరిగిన దేవతలు పూర్వం ఆ పరమేశ్వరుణ్ణే ప్రత్యేగాత్మగా పొందారు. అదేవిధంగా మీకు ఈ ద్యులోకం మొదలైన అవయవాలను చెప్పి వైశ్వానరుడికి ప్రాదేశ మాతృత్వాన్ని సంపాదిస్తాను. అంటే రాజు ప్రాచీన కాలాదుల్లో ఇలా చెప్పి తన శిరస్సును చేతిలో చూపుతూ ఇంకా ఇలా అన్నాడు. ఈ నా తల అతిష్ట అనగా భూరాది లోకాలను అతిక్రమించి ఉన్న ద్యులోకం. ఇది వైశ్వానరుడు అనగా వైశ్వానరుని తల. అది దైవ శిరస్సును ఆధ్యాత్మ శిరస్సుతో అభిన్నంగా భావించి ధ్యానం చేయాలని అర్థం. మిగిలిన వాటి విషయంలో కూడా అది దైవ ఆధ్యాత్మ అవయవాలను అభిన్నాలుగా భావించాలి. కళ్ళు చూపుతూ ఇదే సూర్యుడు వైశ్వానరుడి నేత్రం అని అన్నాడు. ముక్కు రంధ్రాలు చూపుతూ అనగా నాసికా రంధ్రంలో ఉన్న ప్రాణాన్ని చూపుతూ ఇదే వాయువు వైశ్వానరుడు వైశ్వానరాంగం అని అన్నాడు. ముఖంలో ఉన్న ఆకాశాన్ని చూపుతూ ఇది ఆకాశం వైశ్వానరుడు వైశ్వానరాంగం అని అన్నాడు. ముఖంలో ఉన్న జలం చూపుతూ ఇది రయి అనగా బస్తీలోని ఉదకం వైశ్వానరుడు వైశ్వానరాంగం అని అన్నాడు. భూలోకం చూపుతూ ఇదే పాదరూపైన పృథివీ వైశ్వానరుడు వైశ్వానరాంగం అని అన్నాడు అని ఈ బ్రాహ్మణ వాక్యానికి అర్థం. చుబుకం అనగా ముఖం క్రింది భాగం గడ్డం. వాజసనేయకంలో ద్యులోకానికి అధిష్టాత్వ గుణం అని, ఆదిత్యునికి సుతేజస్త్వ గుణం అని చెప్పబడింది. చాందోగ్యంలో ద్యులోకానికి సుతేజస్త్వ గుణం అని, ఆదిత్యునికి విశ్వరూపత్వ గుణం అని చెప్పబడింది. ఈ విధంగా కొంచెం భేదం ఉన్న ప్రాదేశ మాత్ర శృతి రెండింటిలోనూ సమానంగా ఉండటం చేత ఈ భిన్న విశేషం వల్ల లోపం ఏమీ లేదు. సర్వశాఖ ప్రత్యయత్వం అనేది కూడా ఉంది. అనగా వేరు వేరు ఉపనిషత్తుల యందు చెప్పబడిన విద్య ఒకే విద్య అని నిర్ణయించిన తర్వాత చిన్న చిన్న విషయాల్లో ఏవైనా భేదాలుంటే వాటిని ఆ విద్యల్లో సమన్వయించాలని ముందు చెప్పనున్నారు. దీనికి సర్వశాఖ ప్రత్యయం అని పేరు. చాందోగ్యంలోనూ వాజసనేయంలోనూ చెప్పిన వైశ్వానర విద్య ఒక్కటే. అందుచేత ఒక దానిలో లేని అంశాలను మరొక దానిలో అన్వయించుకోవాలి.
సంపత్తి రీతి. ఈ విధంగా ప్రాదేశ మాత్ర శృతి సంపత్తి నిమిత్తమైనది అని చెప్పినట్లయితే యుక్తతరంగా ఉంటుందని జైమిని అనే ఆచార్యుడు భావిస్తున్నాడు అని చెప్పారు. దీనికి వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ వైశ్వానర విద్యకు సంబంధించి వాజసనేయ బ్రాహ్మణం వైశ్వానరుని ద్యులోకం మొదలు పృథ్వీ వరకు ఉన్న అవయవాల్ని, అంటే ఆధ్యాత్మం అందంటే మన శరీరం అందు శిరస్సు మొదలు చుబుకం వరకు ఉన్న దేహాల అవయాల్లో ఆరోపిస్తూ పరమేశ్వరుడి గురించి అది ప్రాదేశ మాత్రం అంటే జానుడు అనుకున్నాం కదా, అట్లా ఒక ఒక విధంగా చూపిస్తున్నాడు, అలా చూపుతుంది. జానుడుగా పరమేశ్వరుని ఎరిగిన దేవతలు పూర్వం పరమేశ్వరుని ఒక ప్రత్యేగాత్మగా పొందారు. అదేవిధంగా కూడా ద్యులోకంలో మొదలైన అవయవాల్లో వైశ్వానరుని ప్రాదేశ మాతృత్వాన్ని ఎలా చెప్పారంటే, రాజు పూర్వకాలంలో తన శిరస్సును చూపించి చేతిలో చూపితే ఇంకా ఇలా నా తల అని అలాగా ఈ తల గురించి చెప్తూ ఇది వైశ్వానరుని తలలని అంటే అలా ఆదిదైవ శిరస్సును ఒక ఆధ్యాత్మంగా శిరస్సుతో భావించి అలా ధ్యానం చేయాలని అర్థం. ఇలా అధిదైవ ఆధ్యాత్మికాలకు ఒక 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 పోలికగా అలా చెప్పుకొచ్చారు. కళ్ళు చూపుతూ ఇది సూర్యుడని, ఇది వైశ్వానర నేత్రం అని, అట్లా ముక్కు రంధ్రాలు చూపుతూ ఇది వాయువు అని, వాయువు ప్రాణం రూపంలో ఉందని, ఇట్లా వైశ్వానరుడు అలా ముఖంలో ఆకాశాన్ని చూపుతూ ఇది ఆకాశం అని, వైశ్వానరుడు అలా వైశ్వానరంగం అని ప్రతిదీ అలా వైశ్వానరుడే అని చెప్పుకొచ్చాడు అనమాట. అలా ఏ ముఖంలో ఉన్న జలం చూపుతూ ఇది ఉదకం అని, అది కూడా వైశ్వానరుడని, ఇలా భూలోకాన్ని చూపించి ఇది పృథివీ, పాదరూపమైన పృథివీ అని, అట్లా అన్ని విధాలుగా ఒక బ్రాహ్మణ వాక్యానికి ఇట్లా అర్థం. చుబుకం నుంచి ముఖం కింద భాగం గడ్డం అని, ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఆదిత్యుడు సుతేజస్త గుణం అని, ఇట్లా చాందోగ్యంలో కూడా ఈ ద్యులోకానికి సుతేజస్త గుణం అని, ఆదిత్యునికి విశ్వరూపత్వ గుణం అని చెప్పబడింది. ఈ విధంగా కొంచెం భేదం ఉన్నా కూడా అక్కడ అన్నిట్లోనూ అన్ని భాగాల్లోనూ సూర్యుడు అని అన్ని శిరస్సులోను అని అట్లా అన్ని దానిలో వాజసనేయంలో అలా చెప్పినట్టే ఇలా చాందోగ్యంలో దులోకానికి సుతేజస్త అంటే తేజస్సు అయిన గుణము ఉందని, ఇలా ఆదిత్యునికి విశ్వరూప అంటే విశ్వంతా వ్యాపించే గుణం ఉందని, ఇట్లా కొంచెం భేదంగా చెప్పినా సరే రెండింటిలో కూడా సమానంగా ఒకే అర్థంతో ఉంటది, భిన్న విశేషంలా అలా చెప్పినట్టు చెప్తారు. కానీ ఒకే విషయం ఒక సర్వశాఖలుగాను అట్లా చెప్తారు. ఆ వేరు వేరు ఉపనిషత్తులందు చెప్పబడిన విద్య కూడా ఒకే విద్య అయినా సరే చిన్న చిన్న విషయాల్లో కొన్ని ఏమైనా భేదాలు ఉన్నా అది ఒక సమన్వయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది ఇలాగా అలా సర్వశాఖలు ఎందు కూడా ప్రత్యేకంగా అలాగా చాందోగ్యంలో ఏంటి, వాజసనేయంలో ఏంటి, వైశ్వానర విద్య గురించే చెప్పారు. కాబట్టి అందుచేత ఎందులో చెప్పినా సరే వైశ్వానర విద్యలోనే అన్వయించుకోవాలి. ఇక్కడ ప్రాదేశమాత్ర శృతి అని అది ఒక నిమిత్తంగా ఒక యుక్తంగా అలా జైమిని అనే ఆచార్యుడు భావిస్తున్నాడు ఒక అని చెప్పుకొచ్చారు. వైశ్వానర అధికరణంలో 14వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.